ఇంటి ఆడపిల్లంటే వదినది గౌరవం తీస్తే వాళ్ళ గౌరవం పోయినట్లే, వాళ్ళ గౌరవం పోయినట్లే, మా మామ మా అత్త పేరు పోయినట్లనే. ఇంకా ఇన్ని రోజులు ఎట్లా బతికినానో, ఎట్లా పిల్లలు పట్టుకొని ఆయన తెచ్చేనే తెచ్చేపోని రోడ్ల మీద పని చేసి బతికినాను.
6 నెలలు పోతే 6 నెలలు పోయినావు.
6 నెలలు నా భర్త పోని పోకపోని నేను అత్తోళ్ళ ఇంటికి పోయి కొట్లాడలేదు, నీ కొడుకు ఇట్లా చేస్తాడు ఇట్లా అని కూడా ఒక్కనాడు బాధపడలేదు కూడా. కానీ ఆడపిల్ల అంటే ఇటువంటి ఆడపిల్లలు ఎవరికి ఉండరు. నా కర్మ ఆ ఇంటి పడింది దానికే. కానీ తల్లి అనుకోలేదు, వదినంటే తల్లిలో సమానం అనుకోలేదు. ఆస్తి కోసం నువ్వు అంత ఇది చేసేవి అదేమి?
పుట్టింటి ఆస్తి కోసం ఎవరైనా ఆశపడతారా?
నేను ఇస్తుంటే కదా, వచ్చి ఇంటికి అడిగింటే నేను రాసిస్తుంటాం కదా.
కాదు, మొగనింటి ఆస్తి అంత ఆస్తి ఉంది ఆడ.
ఇంత ఇంత మీడియాకి పోతున్నావే నువ్వు, నా గురించి ఇంత బ్యాడ్ చేస్తున్నావే. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఆస్తి ఎవరికి వస్తుందప్ప?
ఎవరి ఆస్తికి కాదు.
ఇంటి కోడలు ఇంట కొడుకు వస్తుంది. ఆడపిల్లలు పని చేసేది కొద్దిగా ఇస్తారే తప్ప ఇండ్లు భూములు ఆస్తులు ఎవరు రాసిరు?
ముత్తైదువులది ఆస్తి
నా కూతురు న్యాయంగా పెళ్లి చేసినాం, న్యాయంగా నా కూతురు నా ఇంట్లో ఉంది, నా అల్లుడు తిట్టినాడని మేము వాళ్ళక్క బజార్ పడలేదు, వాళ్ళక్క బరి తెగించలేదు.
చదివించుకుంటున్నాము, చదివమన్నారు ఎమ్మెల్యే సారు, చదివమన్నారు.
తల్లక
ఆయన కాలేజీలోనే చదివిస్తున్నాం, భీమా కాలేజీలో
నా కూతురు నేను ఎట్లా బతుకుతున్నాం మేము మాకు తెలుసు. ముగ్గురు ఆడపిల్లని పెట్టుకొని ఎట్లా బతికిస్తున్నాను అనేది అన్న పేరు చెప్పుకొని మేము బతుకుతున్నాము.
బతుకుతున్నాము. అది వాడు ఓర్వలేక ఇలా చేసింది నా మీద.
ఆయన దేవుడు అట్లా మనిషి, ఆయన పేరు పెట్టుకున్నారు కదా, పేరు తీపి అలా ఎమ్మెల్యేతో బాగా పెట్టుకున్నారు కదా, ఏం చేసినా చేస్తాడు కదా, అంతా చేయకోకున్నట్లు చెయ్యాలని మీడియాకి ఎక్కింది అమ్మ.
వీళ్ళకి
మీ ఇంటి సమస్యకి ఎమ్మెల్యే మేరకు అన్యాయం చేసిన అని చెప్పి
అన్యాయం చేయలేదన్నా మేము.
అన్యాయం చేయలే కాదు, ఆమె బయట
బయట బయట తిట్టిన
పేపర్లో వచ్చింది కదా.
వాడు ఎట్లా వేసినాడు చూడు, చెప్తే కూడా అట్లే వేసినాడు.
దానికి
మళ్ళీ చెప్పు, ఏం చెప్పాలి చెప్పు. ఆవేశంలో చెప్పింది, నువ్వు అర్థం చేసుకున్నావు, అర్థం చేసుకుని చేసినావు.
ఆవేశంలో మా ఆయన షార్ట్ టెంపర్తోనా కొద్దిగా అన్న నీకే సపోర్ట్ చేస్తున్నాడు అని అన్నాడు తప్ప వేరే మాట అనలేదు.
ఆయన
ఆయన ఏమన్నా తప్పు మాట్లాడింటే పెద్ద ఆయన క్షమిస్తాడు, అందరిని క్షమిస్తాడు. ఎన్ని తప్పులు చెప్పినా కూడా ఆయన మీద అందరినీ సమానంగా చూసుకుంటాడు ఆయన. ఏమో కొద్దిసేపు తిట్టిన తర్వాత మనోడు అంటాడు ఆయన. ఆయన మంచి మనిషి ఎవరికి ఉండదు. ఆయన అట్లా దేవుడు అట్లా మనిషి మీదకి మేము ఏం చెప్పలేదు కూడా.
ఇంకా చెప్తా, ఇంక చెప్పము ఏమో నోరు జారినాము మెంటాలిటీతో.
చెప్పితే మాము ఏమో నోరు జారినాడు మా ఆయన. దాని గురించి ఇచ్చేదాన్ని మీరు మా ఆడపిల్లల్ని చాలా గలీజు ముండలు అవి అంత గలీజు ముండలు ఆదంలో ఎవరినన్నా అడగండి చెప్తారు.
రిపోర్టర్ని పిలుచుకొని వచ్చి మమ్మల్ని బెదిరించినారు స్టేషన్లోన. అయినా కూడా మేము ఏమనలేదు.
వాళ్ళ ఆయన వచ్చి బెదిరిస్తాడు, మా ఆయన చంపుతానంటాడు, ఇల్లు లేకుంటే మీకు చంపి పడేస్తాను ఏం చేసుకుంటారు చూస్తూ అంటాడు.
మళ్ళీ రిజిస్ట్రేషన్లో వాళ్ళ ఆధార్ కార్డు ఎవరిదైనా అల్లుని పేరు ఉంటుందా చెప్పండి?
రిజిస్ట్రేషన్ లో వాళ్ళ ఆయన పేరు వేయించింది.
కొడుకు పేరు ఉంటుందా? అల్లుని పేరు ఉంటుందా? మళ్ళీ ఉంటుందండి.
కొడుకు లేదు మెంటలోడు అని రిజిస్టర్లు చేపించుకున్నారు వాళ్ళ పేరు మీద, ముగ్గురు పేరు మీద. అడిగే పోయింటే మమ్మల్ని ఇట్లా చేసి మమ్మల్ని మీడియాకి బద్వాన్ లేపినారు వాళ్ళు.
పైగల నరసింహులు, లక్ష్మి సైగల. ఆ అల్లుని పేరు, ఆ కూతురు పేర్లు వస్తాయా? అల్లునికి ఎవరన్నా ఇస్తారా? ఆ? చెప్పండి. దొంగ రిజిస్ట్రేషన్
ఇట్లా ఇల్లు అడిగిన దానికే ఏదో మా మీద నిందలు కట్టాలా, మందిలోన బజార్లో చేసుకొని తింటది, మర్యాద పోవాలదంది అన్న కాటి చేస్తున్నదన్న.
అయితే మా షేర్ కూడా దానికే వస్తుందని ఇది చేస్తుంది. మమ్మల్ని అంతా ఇల్లీగల్ దాంట్లో దింపుతుంది, లీగల్ గా కాదు, ఇల్లీగల్ దాంట్లో దింపి మమ్మల్ని బ్యాడ్ గా చిత్రీకరించి మమ్మల్ని అవమానపరిచి మేము కుంగి కృషించి చచ్చిపోవాలని ప్లాన్ వేసింది. ఇలా చేస్తుంది మా చెల్లెలు శాంతి. ఇట్లా కుట్రలు పన్ని చాలా మంది మగవాళ్ళని తాను ట్రాప్లో కర్నూలులో ఉండేవాడిని కూడా అలాగే చేసి అలాగే డబ్బులు లాక్ చేసుకొని ఇలా బ్యాంక్ బ్యాలెన్స్లు పెట్టుకుని ఉండేది అది మేము కాదు.
ఆమెది చెక్ చేయండి, మాది చెక్ చేయండి, ఆమెది చెక్ చేయండి.
చెక్ చేయండి, బ్యాంక్ బ్యాలెన్స్ అన్ని పడేస్తాం మేము, బ్యాంక్ పుస్తకాలన్నీ పడేస్తాము. మా అకౌంట్లో ఎంత ఉందో వాళ్ళ అకౌంట్లో ఎంత ఉందో చెక్ చేయండి. అన్ని ఇట్లా పనులు చేస్తుంది, అన్ని ఇల్లీగల్ పనులు తాను చేసి నాకు చెప్తా. ఈ ఇల్లీగల్ పనే కదా దొంగ రిజిస్ట్రేషన్ చేసేది. అన్నకు తెలియకున్నట్ల అనీఫులు ఎవరో పట్టుకొని చేసుకునే తప్ప కాదా? ముందే హెచ్చరించినాను ఇట్లా చేస్తుందని, చేస్తే కూడా అట్లే చేసింది, అట్లే చేసింది, అట్లే చేస్తుంది, అన్ని ఇల్లీగల్ పనులు చేస్తుంది, నేను లీగల్గా పనులు చేస్తాను అంటది. మళ్ళీ కోర్టుకు పోండి అంటది, మమ్మల్ని అంటది. అల్లుంది ఉందంట షేరు, ఆమెది ఉందంట షేరు. ఎవరికి కావదు ఇల్లు, ఆమెకు కావాలి ఇల్లు.
అదే
ఇది వస్తుంది ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్లు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు రావాల. మన సాయి ప్రసాద్ రెడ్డి గారు గేట్ అవతల ఇచ్చినారు, సెంటర్న్నర ఇల్లు కట్టించిన రూమ్ కూడా ఉంది. ఆ ఇల్లు కావాలా, మా కారంపేటలోది ఇల్లు కావాలా? ఇలా ఆమెది బ్యాట్ చెప్తారు, నాది బ్యాట్ చెప్తారు. ఎంతమందిని బ్యాట్ చేసి మేము డబ్బులు సంపాదించుకున్నాము, ఏం బ్యాంక్ బ్యాలెన్స్లు పెట్టుకున్నాము అని మేము ఎట్లున్నాము, ఆమె ఎట్లుందో, ఆమె ఎలాగ మాట్లాడుతుందో, ఆమె మాటలు వల్గర్గా ఎట్లుంటాయో చూడండి.
ఎట్లున్నాం, మేము ఎట్లున్నాము అది కూడా చూసుకోండి. మేము ఎంత ఉన్నాము.
మీ పేరు?
ఎవరు సార్?
నీ పేరు? నీ పేరు?
నా పేరు కుర్వా వీరేష్ Adoni, కారన్పేట్ మాది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.